హాయ్ అందరికీ, తను మౌనిక, మా ఇంటి ముందు ఉంటుంది. తనది శ్రీమంతము. ఇంటి దగ్గర వాళ్ళందరం కలిసి వెళ్ళాము. అపురూపమైన ఆడజన్మలో అద్భుతమైన మధుర ఘట్టము మాతృత్వము, మాతృత్వ అనుభవాలు. అమ్మనవుతున్నానని ఆనందము మాటల్లో చెప్పరాని ఆనందం. గర్భంలో పెరుగుతున్న పిల్లల గురించి ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, మరెన్నో కోరికలు. తన గర్భంలో పెరుగుతున్నది మోహనరాముడా, ముద్దుల కృష్ణుడా, లేదంటే శ్రీ మహాలక్ష్మి అనే ఆలోచనలతో కొన్ని భయాలు కూడా ఉంటాయి. గర్భంలో పిల్లలు ఎలా పెరుగుతున్నారు, డెలివరీ ఎలా అవుతుంది అనే భయం కూడా ఉంటుంది. 5 నెలల్లో శ్రీమంతం అనే పేరుతో అందరి ముత్తైదువులను పిలిపించి ఆ అమ్మాయికి ఆశీర్వాదం ఇప్పించడం వల్ల ముత్తైదువుల ఆశీర్వాద బలంతో ఆ అమ్మాయికి కాస్త ధైర్యం రావడమే కాకుండా వారి వారి అనుభవాలు, పెద్దవాళ్ళు డెలివరీ అప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ చెప్తారు కాబట్టి ఆ అమ్మాయికి స్త్రీకి, ఆ గర్భవతి స్త్రీకి చాలా ధైర్యంగా కూడా ఉంటుంది. వాళ్ళందరూ పండంటి బాబునెత్తుకో, హ్యాపీగా ఉండు అని అనడం వల్ల ఆమెకి ఇంకా కాస్త ధైర్యం కూడా వస్తుంది. ముఖ్యంగా ఈ శ్రీమంతము గర్భదోషాలు ఏమన్నా ఉన్నా పోతాయని సౌభాగ్యము, బిడ్డల దీర్ఘాయుష్షు కొరకు గర్భంలో పెరుగుతున్న పాప కానీ బాబు కానీ దీర్ఘాయుష్మంతుడు కావాలని ఉద్దేశంతో ఈ శ్రీమంతోనయనము చేస్తారు.
తల్లి
లో పెరుగుతున్న బిడ్డ ఆరోగ్యంగా పెరగాలని, తల్లి మానసిక ఉల్లాస ఉత్సాహం కోసం కూడా ఉత్సాహంగా ఆనందంగా ఉంచడం కోసము అందులో భాగంగానే ఈ శ్రీమంతం అనేది అత్యంత ముఖ్యమైనది.
వేదికను
అలంకరించి వేదిక పైన చైర్ వేసి ఆ అమ్మాయిని కూడా అందంగా ముస్తాబు చేసి ఆ చైర్లో కూర్చోబెట్టి ఆమె దగ్గర వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ ఆమెకి నచ్చిన పిండి వంటలు, పండ్లు, ఆ పువ్వులు, గాజులు అన్నీ ఆమెకి ఒడిలో పెట్టి ఒడి నింపుతారు.
అమ్మ
ముఖ్యంగా గాజులు చేతి నిండా వేయడం వల్ల చేతుల దగ్గర ఉన్న నాడుల మీద ఒత్తిడి జరిగి సుఖప్రసవం అవుతుందని నమ్మకము. ముఖ్యంగా ఆ గర్భిణీ స్త్రీ మనసులో ఎలాంటి కోరికలున్నా అమ్మ వాళ్ళు కానీ భర్త అందరూ దగ్గరుండి తెలుసుకుని ఆమె ఏం తినాలి, ఏం తినాలనుకుంటుంది, ఇతర కోరికలను కూడా తీర్చాలి. ఈజీగా డెలివరీ అవ్వాలంటే ఆమె మనసులో ఉన్న కోరికలన్నీ తీరాలి అన్న ఉద్దేశంతో శ్రీమంతం అనే పేరు పెట్టి అందరినీ పిలిచి లో ఉన్న శిశువుకి తనకి ఆశీర్వాదములు ఇప్పిస్తారు. ఇంటికి వచ్చిన వాళ్ళు, పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు అందరూ వారి వారి డెలివరీ టైంలో, వాళ్ళ పిల్లల డెలివరీ టైంలో ఎలా ఉంది, ఎలా పథ్యం చేయాలి, ఎలాంటివి తినాలి, ఇవన్నీ ముందే చెప్తూ ఉంటారు. దీనివల్ల ఆ గర్భిణికి ముందే ఆ డెలివరీ తర్వాత కూడా ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, వాటిపైన ముందే తనకి కొంచెం అవగాహన వస్తుంది.
ఆడజన్మలో అపురూపమైన ఘట్టం అమ్మగా తను అనుభవించే మధురమైన జ్ఞాపకాలు. Thank you for watching.